Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. 4 దశాబ్దాలుగా రోడ్డు సౌకర్యం లేకుండా తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న గమళ్లపాలెం గ్రామ ప్రజలకు ఎట్టకేలకు న్యాయం జరిగింది. ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ చొరవతో గ్రామంలోని దాదాపు అన్ని వీధులకు సిమెంటు రోడ్డు నిర్మాణం పూర్తి చేశారు. గ్రామస్తులు గత 40 ఏళ్లుగా సిమెంటు రోడ్లు లేక ప్రతిరోజు అనేక కష్టాలను ఎదుర్కొంటూ వర్షాకాలంలో కనీసం ఇంట్లో నుంచి బయటకు రాలేని పరిస్థితుల్లో గమళ్లపాలెం గ్రామం నుంచి కావలి ఆర్డీఓ కార్యాలయం వరకు పాదయాత్రలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఆ బురద రోడ్ల వల్ల రోగులు, వృద్ధులు, విద్యార్థులు తీవ్రంగా ఇబ్బంది పడేవాళ్ళు. గత ప్రభుత్వాలు, అధికారులు ఎన్ని హామీలు ఇచ్చినా పనులు మొదలు కాక ప్రజలు గురయ్యేవారు. ఈ నేపథ్యంలో 2024 ఎన్నికల ప్రచారంలో భాగంగా కాకర్ల సురేష్ గమళ్లపాలెం గ్రామానికి వెళ్లగా అక్కడ సమస్యలను గమనించిన కాకర్ల తక్షణమే స్పందించి గ్రామస్తులకు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం గమళ్లపాలెం గ్రామస్తుల కల నెరవేరుస్తూ ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న సిమెంట్ రోడ్ల నిర్మాణ పనులు పూర్తి కావడంతో గ్రామస్తుల ముఖాల్లో ఆనందం కనిపిస్తుంది. గ్రామ ప్రజలు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఓ ఎమ్మెల్యే సార్, ఒక్కసారి మా గ్రామానికి వస్తే మీకు పాలాభిషేకం చేసుకుంటామని మహిళలు కోరుకుంటున్నారు.
కాపురాలే పిల్లకాయలు చదివించుకుంటానికి స్కూల్ బస్సులు రాక ఎడికి ఆ పిల్లకాయలు చదివించుకోవాలా, వాళ్ళ టీచర్లు వాళ్ళని ఒక స్థాయిలో చేసుకోవాలని కాపురాలు వదిలేసి పిల్లకాయలను తీసుకొని కావిలికి వెళ్ళిపోయారు. ఈ రోడ్డు మార్గాలు అనేది పట్టించుకునే నాయకులు లేరు. ఇప్పుడు మన కాక సురేష్ ఇచ్చినాక ఒక మూల నుండి గ్రామాన్ని ఒక స్థాయిలోకి తీసుకొచ్చాడు. గొంతు గొంతుకు రోడ్డు వేసాడు. ఈ రోడ్డుని 10 మందికి ఉపయోగపడేట్టుగా, ఒక గ్రామంలో ప్రతి ఒక్కడికి ఉపయోగపడేట్టుగా చేశాడు. ఇవాళ ఈ గ్రామంలోకి ఒక స్కూల్ బస్సు వస్తుంది. 10 మంది తల్లిదండ్రులు ఆ పిల్లకాయల్ని కావిలికి చేర్పించుకుని శుద్ధంగా చదివించుకోగలగా స్థాయికి అనేది తీసుకొచ్చాడు. ఏది ఊరు వదిలిపెట్టి పోకుండా.
పుట్టిన కాడి నుంచి రోడ్లు వస్తుండే వస్తుండే అనేది సార్. కానీ ఫస్ట్ ఆయన చూడంగానే అనుకున్నాం ఏదో చేస్తాడని. కానీ ఫస్ట్ టైం మా ఊరికి రోడ్లు కానీ ఇలా ఉండటం అని ఎప్పుడు ఊహించుకోవాలి అసలుకి.
లైఫ్లో కూడా లేదు అసలుకి.
రోడ్లు పడతాయి ఇట్లా ప్రతి గొంతుకి అసలు కనేడంట, ఏ చిన్న గొంతులకైనా పోసేయండి అని. కానీ ఎవరు చేయని పని సార్ ఆయన చేశాడు, ఆ అన్న చేశాడు అనుకుంటున్నాం. మా దృష్టిలో ఈ ఊరు అంతా అయితే ఆయన మా దృష్టిలో వరకు ఒక దేవుడే.
ఇప్పుడు కాకర్ల సురేష్ ఎప్పుడెప్పుడు వస్తాడని ఎదురు చూస్తున్నాం.
అంటే ఆయన రావాలని కోరుకుంటూ, ఆయన వస్తే పాలాభిషేకం చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాం. ఒక దేవుడిలాగా మా ఊరంతా ఒక దేవుడిగా పూజిస్తున్నాం ఆమె.
మాకు కరెంటు మంచిళ్ళు ఈ రెండు చేయాలి మాకు.
ఆయన మనస్ఫూర్తిగా నమస్కారాలు చేసుకుంటున్నాం.
మా కరెంటే.
అంటే ఎందుకంటే మాకైతే ఒక దేవుడే.
ఆయన ఒక దేవుడు.
ఈ ఊరు ఎప్పుడు అసలు పిల్లకాయల స్కూల్ వానొస్తే పిల్లకాయల స్కూల్ పోరు అసలుకి, ఇళ్ళకాడే ఆ 4 రోజులు ఇళ్ళకాడే పెట్టుకోనుండేది. ఎంతమంది దగ్గర తిరిగామంటే ధర్నాలు చేసాము, తిరిగాము, కానీ ఎవరు ఏమి చేయలే.
బొల్లాడ రామారావు కాళ్ళు కూడా పట్టుకున్నాం మేము పోయి.
కానీ అన్న వచ్చాడు, అన్న మాట అంటే మాకు మాట ఇచ్చాడు ఖచ్చితంగా.
అన్నాను కాదు, కాకర్ల సురేషే
నేను కాకర్ల సురేష్ ఆయన అన్న వచ్చాడు, మాట ఇచ్చాడు ఖచ్చితంగా నేను చేస్తానమ్మా అని.
చేసి చూపించాడు.
కానీ మాట మీద అయితే ఖచ్చితంగా ఇప్పుడు చేసిన వాళ్ళందరూ ఎవరు నిలబడలే అసలుకి. వచ్చారా, ఓట్లు వేయించుకున్నారా, వెళ్ళారు అంతే. ఫస్ట్ టైం కాకర్ల సురేష్ అన్న మాట ఇచ్చాడు, చేసాడు మా ఊరికి. ప్రతి గొంతు అసలుకి ప్రతి గొంతులు రోడ్లు పోసారు. ఇప్పుడు అసలు అందరూ హ్యాపీ, ఊరు జనం అందరూ. అన్నకైతే ఒక గుడి కట్టాలన్నంత నిలబడిపోయాడు మా ఊర్లో. పాలాభిషేకం చేయాలి, అన్న ఎప్పుడు వస్తారని ప్రతి ఆడమనిషి ఎదురు చూస్తున్నాం.
కాకర్ల సురేష్ అన్న.
కాకర్ల సురేష్.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.